ఈరోజు మనం మురుగ నాయనార్ కోసం తెలుసుకుందాం. శివ ఆగమాలలో ప్రస్తుతించిన ప్రత్యేకమైన పుష్పాలతో అర్చన చేసి ఆ పూలమాలను దేవునికి అర్పించి పంచాక్షర మంత్రాన్ని జపించటం అనేది ప్రత్యేకమైన శివారాధనగా చెప్పబడింది. పంచాక్షర మంత్రం ఒక మహా గొప్ప మంత్రం. ఎందుకనగా అది యజుర్వేదంలో మధ్యఖండంలో ఉన్న శ్రీ రుద్ర అధ్యాయంలో మధ్యలో ఉంటుంది. ఈ పంచాక్షర మంత్ర జపాన్ని చేసిన వారికి జన్మ, మృత్యు, రోగ, జరాబాధలుండవని శాస్త్రాలు చెబుతున్నాయి. మురుగనాయనారు ఇటువంటి శ్రేష్టమైన పద్ధతిలో శివారాధన చేసేవాడు. ఇతను తిరుప్పుకాళూరు అనే ఊరిలో జన్మించారు. ఇదే ఊరిలో చాలామంది నాయనార్లు జన్మించటం విశేషం. అతను ప్రొద్దున్నే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానమాచరించి నుదుటిన విభూతి ధరించి తన నిత్యకర్మలు ఆచరించి ఒక బుట్ట పట్టుకుని పూదోటకి వెళ్ళేవాడు. పంచాక్షర మంత్రాన్ని జపిస్తూ శివ ఆగమాలలో ప్రస్తుతించిన ప్రత్యేకమైన పుష్పాలను సేకరించి వాటిని చక్కగా రంగురంగుల పూలదండలుగా కూర్చి వాటిని ఎంతో భక్తి శ్రద్ధలతో శివునికి అర్పించేవాడు. ఒకానొక రోజున జ్ఞాన సంబంధ నాయనార్ మురుగ నాయనార్ ఉంటున్న ప్రదేశానికి విచ్చేశాడు. మురుగ నాయనారు జ్ఞాన సంబంధ నాయనాన్ని సాదరంగా ఆహ్వానించి అతన్ని చక్కగా ఆరాధించి అతని మనస్సును గెలుచుకున్నాడు. జ్ఞాన సంబంధ నాయనార్ సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామిని అవతారమే అని చెప్పుకుంటారు. జ్ఞాన సంబంధ నాయనార్ మురుగనాయనార్ని అతని ఆప్తమిత్రుడిగా భావించారు. ఈ సంఘటన మూలంగానే జ్ఞాన సంబంధర్ నాయనార్ వారి వివాహానికి మురుగనాయనారికి ఆహ్వానం వెళ్ళింది. అతను అక్కడ ఉన్న వాళ్ళు కూడా శివ ఐక్యాన్ని ఎలా పొందారు అనే విషయం మనం జ్ఞాన సంబంధర్ నాయనార్ వారి చరిత్రలో తెలుసుకుందాం. అయితే ఇందులో నుంచి మనకు తెలుస్తున్నది ఏంటంటే సజ్జన సాంగత్యం వల్ల మనకి ఎంత మేలు జరుగుతుందో అనేది క్లుప్తంగా తెలుస్తుంది. ఈ కథ చదువుతునేటప్పుడల్లా నాకు ఒక విషయం గుర్తుకొస్తుంది. అదేంటంటే చాగంటి వారి ప్రవచనాల్లో ఒక పద్యం.
చాగంటి వారి ప్రవచనాల్లో ఆ పద్యం శంకరాచార్యుల వారు మనకు అందించిన భజగోవిందంలో ఒక పద్యం. అదేంటంటే, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఈ పద్యం మనకు సత్సంగం చేయటం వలన మానవులు ఎలా తరిస్తారో చెప్తుంది. ఇదండి మురుగనాయనార్ వారి చరిత్ర. మళ్ళీ రేపటి కథలో కలుసుకుందాం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.